కైకలూరు దానగూడెంలో దళితులపై జరిగిన దాడి చాలా హేయమైన చర్య అని నిన్న 4 గంటలకు వెళ్లి బాధితులను పరామర్శించి ఎఫ్ఐఆర్ కాపీ చూడగా 307 హత్యాయత్నం, అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ లేదు. మీరు రిపోర్ట్ ఇచ్చారా అని అడిగితే ఇవ్వలేదు, ఎమ్మెల్సీ స్టేట్మెంట్ ద్వారా ఎఫ్ఐఆర్ చేశాను అని చెప్పారు. అప్పుడు మళ్లీ రిపోర్టు వ్రాసి డీఎస్పీ గారితో మాట్లాడి ఈ రిపోర్టు ప్రకారం ఎఫ్ఐఆర్ చేయమని అడగగా ఒక ఎఫ్ఐఆర్ అయ్యింది, ఛార్జ్ షీట్లో తీసుకుంటాము అన్నారు. అలా కుదరదు అని వారితో రాత్రి 10 గంటల దాకా డిస్కషన్ చేయగా ఈ రోజు ఉదయం వచ్చి వీడియో ద్వారా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాము అని అన్నారు. ఉదయం డీఎస్పీ గారు రాలేదు. దానిగూడెం నుండి నాకు ఫోన్ చేసి డీఎస్పీ గారు రాలేదు, అందరికీ కైకలూరు స్టేషన్ కు రమ్మంటున్నారు అని కానిస్టేబుల్ వచ్చాడు అని అన్నారు. మీరు ఎవరు వెళ్ళవద్దు, వారే మన గ్రామం వచ్చి తీసుకుంటారు అని చెప్పగా ఈ రోజు 3 గంటలకు వచ్చి వీడియో రికార్డ్ చేసి మనం రాసి ఇచ్చిన ఫిర్యాదు కంటెంట్ ప్రకారం నిన్న రాత్రి ఏపీ బహుజన జేఏసీ సౌందర్యంలో బాధితులను తీసుకుని ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఈ రోజు డీఎస్పీ గారు వీడియో ఎంక్వైరీ మరియు ఇన్వెస్టిగేషన్ జరిపి 307 హత్యాయత్నం సెక్షన్ యాడ్ చేశారు అని తెలిసింది. రేపు ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని తెలియజేస్తాము. ఎప్పుడైనా ఎక్కడైనా మనం బాధితుల వద్దకు వెళ్ళినప్పుడు ఎఫ్ఐఆర్ లో అరెస్ట్ సెక్షన్లు ఉన్నాయా అని చూడాలి. లేదంటే పోలీసులు నిందితులను అరెస్ట్ చేస్తాము అని మన వద్ద అంటారు, కానీ ఎఫ్ఐఆర్ లో అరెస్ట్ సెక్షన్లు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు? అవతలి వారు అరెస్ట్ చేస్తే ఊరుకుంటారా? మనం ఎప్పుడూ ఎఫ్ఐఆర్ ను ఫాలో అవ్వాలి. అరెస్ట్ సెక్షన్లు లేకపోతే పోరాడాలి. ముందుగా ఏదైనా గొడవ తలెత్తినప్పుడు ఎమ్మెల్సీకి వెళ్లిన ఒక అడ్వకేట్ ను కలిసి ముందుగా కంప్లైంట్ ఇవ్వాలి.
అధ్యక్షులు మాట్లాడుతున్నాను. ఈ రోజు ఏదైతే ఉందో కైకలూరు మండలం దానగూడెంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరం, చాలా కిరాతకం, చాలా దారుణం. ఇది ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం మాలవాడి తరఫున. ఇది ఎక్కడో రాయలసీమలో ప్యాకినిజంలో జరగవలసిన విషయాలు మరి ఇక్కడ జరగడం ఇది చాలా దారుణం. ఎందుకంటే కైకలూరుని రాయలసీమలో ప్యాకినిస్ట్గా ఒక జిల్లా కింద మార్చేయాలని మీరు అనుకుంటున్నారా? మాకు అర్థం కావట్లేదు. డిపార్ట్మెంట్ వారికి కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తాం. మేము బాధలు ఉండి ఎవరైతే మా అక్క చెల్లెలు, మా అన్న తమ్ముళ్ళు అందరూ కూడా బాధలు ఉండి ఏదో మమ్మల్ని పొడిచారు కదని రోడ్డు మీదకి వస్తే వీళ్ళపై లాఠీచార్జ్ చేసి కనీసం ఆడవాళ్ళని చూడకుండా విచక్షణ రహితంగా ఆడవాళ్ళని కూడా కొడతారు మీరు. చాలా దారుణం ఇది. దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీని అంతటి కారణమైన ఎవరైతే కొల్లు బాబీ అని చెప్తున్నారు అందరూ, ఈ కొల్లు బాబీపై తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. లేదంటే కనుక చాలా భారీ స్థాయిలో విషయం దీన్ని భారీ స్థాయిలో దీన్ని ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తామని మేము హెచ్చరికలు జారీ చేస్తాం. మరీ ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తున్నాం. డిఎస్పీ గారు ఆఫీస్ గారు మేము కలవడం జరిగింది. ఇప్పుడు ఫోన్లో మాట్లాడటం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో సోమవారం ఈ రేపు సాయంత్రం కల్లా అందరూ పట్టుకొని రిమాండ్ పంపిస్తానని మాకు హామీ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే డిఎస్పీ గారు నేను చెప్పేది ఏంటంటే ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ ఏదైతే ఉందో దీన్ని ఆల్టర్ చేయండి, దీన్ని 307 అయ్యండి. ఎందుకంటే కత్తులతో దాడి చేసి విచక్షణారహితంగా పొడిచిపడయ్యారు.
ఈ పొడి చేస్తే మీరు ఎట్రా చేసి చేతులు దులుపుకోవడం కాదు. ఎట్టి పరిస్థితులు 307 కట్టాలి, ఎట్టి పరిస్థితులు ఆర్డర్ చెయ్యండి. లేని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా సోమవారం లోపల ఎట్టి పరిస్థితి సోమవారం 10 గంటలకు మేము మళ్ళీ అందరూ నాయకులందరూ ఇక్కడికి వస్తాం. సోమవారం 10 గంటలకు వచ్చే లోపల ఇవన్నీ జరగకపోతే మళ్ళీ ఇదే రిపోర్ట్ అవుతుంది. ఇంత కాదు, సుమారు 10,000 మంది జనంతో మేము కైకలూరులో వస్తామని చెప్ప, 10,000 మంది మానవ వస్తారని చెప్పని హెచ్చరిస్తున్నాం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఈ విషయాన్ని చాలా సున్నితంగా తినేసేయండి. ఎవరైతే మా మీద దాడి చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ పంపించండి. లేని పక్షంలో చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ జై భీమ్తో మీ నల్లి రాజేష్.